9వ తారీఖున విశాఖలోని cm jagan మళ్లీ సీఎంగా ప్రమాణ స్వీకారం. అవును, మళ్లీ వైసీపీదే అధికారం. రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి. మహిళలు, ఎస్సీ, బీసీ, వృద్ధులు cm jagan పట్ల చూపిన కృతజ్ఞత అధిక శాతం ఓట్లకు నిదర్శనమని, జూన్ నెల 9న విశాఖలోనే ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయనున్నారని రాజ్యసభ సభ్యుడు, ఉత్తరాంధ్ర జిల్లాల కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి అయితే అన్నారు. ఎన్నికల తర్వాత విశాఖ వచ్చిన ఆయనకు విశాఖ విమానాశ్రయంలో పార్టీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈసారి ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ప్రజలకు నేరుగా అందించే కార్యక్రమం వల్ల మహిళలు, వృద్ధులు, ఎస్సీ, బీసీ, బడుగు బలహీన వర్గాలు చూపిన కృతజ్ఞత వల్లే మళ్ళీ ముఖ్యమంత్రిగా అవుతారని చెప్పేసి ధీమా వ్యక్తం చేశారు. ఈ నెల 13న జరిగిన పోలింగ్ సరళి, ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు ఓటింగ్ జరిగిన తీరు చూసినట్లయితే 4వ తేదీన వార్ వన్ సైడ్ ఓటింగ్ అయితే అవుతుందని, అత్యధిక శాతం 175, అత్యల్పంగా 150 పైన సీట్లు గెలుస్తామన్నారు. ముఖ్యమంత్రి ఇచ్చిన మాట ప్రకారం 9వ తేదీన మనకి ఉదయం 9:3:38కి ప్రమాణ స్వీకారం జరుగుతుందని, దీనికి సంబంధించి తగిన ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఆయన విమానాశ్రయాలు ఎమ్మెల్యేల తిప్పల నాగిరెడ్డి, ఉత్తర నియోజకవర్గం అభ్యర్థి కేకే రాజు, పార్టీ నాయకులు శ్రేణులతో అయితే కలిసి వెళ్ళారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా విశాఖలో ఈయనైతే ప్రమాణ స్వీకారం చేస్తారని వీరైతే తేల్చి చెప్తున్నారు. సో ఇది మరి మీరేమంటారు? ఖచ్చితంగా ఈయనైతే ప్రమాణ స్వీకారం చేస్తారా లేదంటే చేయరా? కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.